ఇశ్రాయేలు ప్రజలు మనందరికీ తెలుసు. ఆమె ఎక్కడ? ఐగుప్తులో ఉన్నారు. ఐగుప్తులో ఉన్నప్పుడు దేవుడు మోషేను లేపి మోషే ద్వారా చాలా అద్భుతాలు చేసి ఎర్ర సముద్రాన్ని కూడా దాటించి చాలా కార్యాలు జరిగించారు. ఎక్కడ సమస్య వచ్చినా, ఎక్కడ ఎటువంటి గలిబిలు వచ్చినా ఇశ్రాయేలు ప్రజలు ఏం చేసేవాళ్ళంటే దేవుణ్ణి మర్చిపోయి సనిగేవారు, గొనిగేవారు. హల్లెలూయా. ఇలా కొంతకాలం అలా నడుస్తూ ఉండగా వాళ్ళకి చాలా దప్పిగేసింది. దప్పిగేసినప్పుడు దూరం ప్రాంతంలో ఒక నీటి ఊట కనపడింది. ఆ నీటి ఊట మీద పడి అందరూ కూడా గబగబా ఆ నీళ్లు తాగుతూ ఉండగా తాగిన వారు తాగునట్టుగా ఊసేశారు. ఎందుకు అంటే అది చేదు నీరు, మారా. హల్లెలూయా. మారా నీరు. ఆమేన్. అందరు చెప్పండి, ఏ నీరు అది? చేదు నీరు, మారా నీరు. చేదు నీరు తాగలేక, చేదు చెరకము తాగలేక, ఆ నీటిని తాగలేక ఊసేశారు. ఊసేసినప్పుడు అందరూ కూడా అక్కడ సనిగి గొనిగారు. అది మనం ఎక్కడ చూస్తాం? నిర్గమకాండం పదిహేనో అధ్యాయం తెరవండి ఒకసారి. నిర్గమకాండం పదిహేనో అధ్యాయము ఇరవై మూడు నుండి ఇరవై ఆరు వచనాలు మనం ధ్యానం చేయబోతున్నాం ఈ రోజు. నిర్గమకాండం పదిహేనో అధ్యాయము అందరు తెరవాల, ఇరవై మూడో వచనం నుంచి చూడండి ఒకసారి చదవండి. మారా నీళ్లు చేదైనవి గనక వారు ఆ నీళ్లు త్రాగలేకపోయిరి, అందువలన దానికి మారా అని పేరు కలిగెను. ప్రజలు అక్కడి నుంచి అండర్లైన్ చేయండి, మేము ఏమి త్రాగుదామని మోషే మీద సనుగుకొనగా అక్కడ ఆగాలి. హల్లెలూయా. ఎప్పుడైతే నీళ్లు చేదుగా ఉన్నాయో వెంటనే మోషే మీద సనుక్కున్నారు, ఏంటి మోషే మేమేం తాగాలి? అప్పటికి దేవుడు చాలా అద్భుతాలు చేశాడండి. ఎర్ర సముద్రం దాటించాడండి. ఫర్రో ఆరు వందల శ్రేష్టమైన రథాల్లో ఏ ఒక్క రథము కూడా వారి మీద దాడి చేయలేకపోయింది. ఫర్రో వేసుకొచ్చిన ఏ విల్లులు, ఏ బాణములు, ఏ ఈటులు వారి మీదకి రాలేకపోయినాయి. దేవుడు అసలు వారిని ఎంత బాగా కాపాడాడంటే ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి బురదలో కూడా నడిపించుకున్న ఆరిన నేలపైన నడిపించాడంటే తన ప్రజల పక్షం ఎంత శ్రద్ధ కలిగి ఉన్నాడో, తన ప్రజలను ఎంత బాగా ప్రేమిస్తున్నాడో మనం అర్థం చేసుకోవాలి. హల్లెలూయా. తన ప్రజలను అంత బాగా ప్రేమిస్తూ ఆరిన నేల మీద దేవుడు తన ప్రజలను నడిపించాడు. అంత బాగా నడిపించినప్పుడు ఎంత శ్రద్ధ నిలిపాడంటే దేవుడు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఆరిన నేల మీద నడిచారు. ఇలాంటి అద్భుతాలు చూసిన వారు అందరూ కూడా మారా అనుభవం కాడికి వచ్చేసరికి ఏం జరిగిందో తెలుసా? అందరూ మోషే మేము ఇప్పుడు ఏం తాగాలని మోషే మీద దేవుని మీద సనిగారంట. హల్లెలూయా. ఇప్పుడు చూడాలి, ఇక్కడ ఒక పాఠం నేర్చుకుని మనం ఏం చెయ్యాలో అది నేర్పించడానికి దేవుడు ఇప్పుడు మనకి ఇక్కడ మాట్లాడబోతున్నాడు. హల్లెలూయా. సమస్య ఏంటంటే మారా చేదు నీరు, అది తాగలేకపోతున్నాం. సమస్య అని చెప్పండి, మారా నీరు, చేదు నీళ్లు తాగలేకపోతున్నాం. ఇప్పుడు ఈ సమస్య ఇశ్రాయేలు ప్రజలకైనా మోషేకు కూడా చెప్పాలి, మోషేకు కూడా. హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజలతో పాటు మోషే కూడా అదే సమస్యలో ఉన్నాడు. మోషే కూడా మనిషి, ఆయనకి దప్పికేస్తుంది కదా, అదే నీరు ఆతృతగా మోషే కూడా తాగుండొచ్చు. హల్లెలూయా. ఆ నీరుని తాగలేక ఊసేశారు. అయితే సమస్య ఒకటే, సమస్య ఏంటంటే మారా చేదు నీరు. అయితే ఒక గుంపు ఇశ్రాయేలు ప్రజలందరూ ఏం చేశారంటే సనిగారు, కానీ మోషే సనగలేదు.
మోషే ఏం చేశాడంటే దేవునికి మొరపెట్టాడు. మారా వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఆ సమస్యను చూసి, ఆ మారా నీటిని చూసి, ఆ చేదు నీటిని చూసి వాళ్ళు సనిగారు, వాళ్ళు గొనిగారు. కానీ మోషే వారి మధ్యలో ప్రత్యేకపరచబడి మోషే ఏం చేశాడంటే దేవునికి ప్రార్థన చేశాడు. హల్లెలూయా. మోషే దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చెప్పాడు తెలుసా? ఎందుకు మోషే టెన్షన్ పడుతున్నావు? ఈ పక్కన ఏం కనబడుతుంది? చెట్టు కనబడుతుంది కదా, దాని రొమ్మన ఒక దాన్ని ఆ తీసుకుని ఆ నీటిలో వెయ్యి. ఆ రొమ్మే ఆ చెట్టే ప్రభువు అయిన యేసు. హల్లెలూయా. ఒక సమస్య కలిగినప్పుడు, ఒక దుఃఖములో మనం ఉన్నప్పుడు, ఒక వేదనలోనికి మనం వెళ్ళినప్పుడు, ఒక భయంకరమైన ప్రతికూలతలోనికి మనం వెళ్ళినప్పుడు తండ్రికి ప్రార్థన చేయగలిగితే, దేవునిలో నాటబడి ప్రార్థన చేయగలిగితే యేసునామములో అద్భుతాలు జరుగుతాయి. తండ్రికి మొరపెట్టగలిగితే, ప్రతి పరిస్థితిని దేవా అని దేవునికి అప్పగించగలిగితే యేసు ప్రభు నామంలో మనకి సమాధానం కలుగుతుంది. మోషే పట్టుకున్న చెట్టు యేసే. ఆ చేదుని మధురంగా మార్చడానికి తండ్రికి ప్రార్థన చేసినప్పుడు మోషే ఎవరిని పట్టుకున్నాడు తెలుసా? జీవమయున్న యేసును పట్టుకున్నాడు, మధురమయున్న యేసు ప్రభువును పట్టుకున్నాడు. చేదు నీటిని మధురముగా మార్చగలిగిన దేవుణ్ణి పట్టుకున్నాడు. దేవుని వాక్కు మోషే చెవులోనికి వచ్చింది. ఆ చెట్టు కొమ్మను ఒక దాన్ని తీసుకొచ్చి నీటిలో పడే, అంతే. నువ్వేం చేయొద్దు, చెట్టు కొమ్మని తీసుకొచ్చి దాంట్లో పడే నేను చూసుకుంటాను అన్నాడు. నువ్వేం చేయొద్దు. శ్రమ కలిగినప్పుడు, కష్టము కలిగినప్పుడు, దుఃఖము కలిగినప్పుడు, ఒంటరి స్థితిలో ఉన్నప్పుడు, ఎక్కడ ఆదరణ దొరకనప్పుడు, ఎవరు నిన్ను చేరదీనప్పుడు మౌనముగా నిలబడి నువ్వు దేవుణ్ణి పిలవగలిగితే నీ జీవితంలో యేసు ప్రభు వస్తాడు.